ఆవిడే కారణం. ఆవిడ త్రిగంటి చూపు పెడితే దరిద్రులైన వాళ్ళు కూడా తెల్లవారేసరికి, నేను మళ్ళీ చెప్తున్నాను బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇది నేను చెప్తున్న మాట కాదు, సౌందర్యలహరి రాస్తూ ఆయనే చెప్పాడు. అవిద్యానామంత శిబిరమహిలో దీపనగరి జనానాం చైతన్య స్తవక మకరంద శృతిజరి దరిద్రాణాం చింతామణి గుణనిక జన్మ జలదౌ నిమగ్నానాం ద్రంష్ట్రా మురరిపు వరాహస్య భవతి అన్నాడు. 7 తాళ్ళు దరిద్రంలో పడిపోయిన వాడు కూడానట అమ్మవారి మ్రోలకు వెళ్ళి నమస్కారం చేస్తే, అమ్మా నాకు నువ్వు తప్ప దిక్కు లేదు అని చేతులు జోడించి నమస్కారం చేసి అమ్మా అని ఒక్కసారి పిలిస్తే, మీరు జీవించి ఉన్నంత కాలము ఎవరి దగ్గరికి వెళ్ళి ఇలా చెయ్యి చాపవలసిన అవసరం లేకుండా చేసేస్తుందట. గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మవారి పాదాలు. అమ్మా మీరేం మంత్రం చెప్పలేదు, ఏ పూజ చేయలేదు, ఏ యజ్ఞము చేయలేదు, ఆవిడ దగ్గరికి వెళ్ళి అమ్మా నాకు అమ్మా అనడం తప్ప ఇంకేం రాదమ్మా, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ సురారులమ్మ చాలా పెద్దమ్మ కడుపారడి బుచ్చడియమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబులుండడియమ్మ దుర్గ మాయమ్మ కృపార్ధినిచ్చిత కవిత్వ మహత్వ పటుత్వ సంపదలు అన్నాడు పోతరామాత్యుడు. విజయవాడ సింహద్వారం మీద ఈ పద్యమే ఉంటుంది. తెలుసో తెలియకో అక్కడికి వెళ్ళి ఏమనాలో తెలియక ఇంకేదైనా మాట్లాడతారేమోనని పెద్ద బోర్డు కట్టి ఇక్కడ రాయించి పెట్టారు. ఏమనంటే ఆ తల్లి ఎవరో తెలుసా? అమ్మల గన్నయమ్మ, ముగురమ్మల మూల పుటమ్మ, సురారులమ్మ, చాలా పెద్దమ్మ. ఈ మాటకు అర్థం ఏంటో తెలుసా? చాలా పెద్దమ్మ ఏంటండి? మనందరికీ పెద్దమ్మలు ఉన్నారు కదా, ఉన్నారా? మీ అందరికీ పెద్దమ్మలు ఉన్నారు కదా. కానీ ఆవిడెవరో తెలుసా? పెద్దమ్మలందరికీ కూడా అమ్మ అంటే చాలా పెద్దమ్మ. ఎప్పుడు సృష్టి పుట్టిందో అప్పుడు ఆ శక్తి పుట్టింది. సృష్టికి మూలం ఆది పరాశక్తి అయిన ఆ జగన్మాతయే అని చెప్పడమే చాలా పెద్దమ్మ. కడుపారడి బుచ్చడి అమ్మ, తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబులుండెడి అమ్మ. ఎవరైనా తెలుసో తెలియకో గుండెల్లో నుంచి ఒక్కసారి అమ్మా అని పిలిస్తే జీవించి ఉన్నంత కాలము ఎవరి దగ్గరికి వెళ్ళి ఇలా చేయి చాపవలసిన అవసరం ఉండదట. అంత్యకాలమునందు ఎవరు అమ్మవారిని ఉపాసన చేస్తున్నారో వాళ్ళు మంచం పట్టి 4-5 నెలల్లో 6 నెలల్లో ఏడాదిలో మంచం పెట్టి ఇక చుట్టాలు బంధువులు అందరూ 2-3 సార్లు పలకరించిన తర్వాత కూడా ఈ ప్రాణం కాకపోతే కన్న కొడుకే వచ్చి అంటాడు, అమ్మా సెలవు మీద వచ్చేసాను కదా, మరి ఏం చేస్తామమ్మా, ఇంకా పెద్ద వయసు వచ్చేసింది కదా నాన్నకి, నాన్నేమో ఊ అండో ఆండో అంటే ఏంటి అర్థం?
ఇటు చెప్పడు అటు చెప్పడు, నాకేమో సెలవులన్నీ అయిపోయాయి, ఏమనుకోవద్దమ్మా, అంతకన్నా ఏదైనా అర్జెంట్ అయితే, అంటే ఏంటి ఉద్దేశం, అంతకన్నా ఏదైనా అర్జెంట్ ఉంటే అమ్మా అప్పుడు ఫోన్ చేయి, వెంటనే వచ్చేస్తాను. ఇప్పుడు మంచం మీద పడి ఈ కన్నీళ్ళు ఇలా వెళ్ళిపోతుంటే ఈ కొడుకును మళ్ళీ చూస్తానో లేదోనని కంఠశోష బయటకు వచ్చేస్తుంటే నువ్వు వెళ్ళొద్దు నాకు భయమేస్తుందని చెప్పలేక ఆ రోజు భగవన్నామం పలకడానికి నోరు రాక బతికినంతకాలం ఏ సంసారమే శాశ్వతం అనుకుని నేను భ్రమించానో ఆ వాళ ఆ సంసారం నా వెంట రాదు, తాళి కట్టినందుకు ఆ భార్య తప్ప అక్కడ దాకా ఇంకెవ్వరూ రారన్న సత్యం మనకి మనస్సుకు ద్యోతకం అవుతుంటే ఒక్కరోజునలా చేతులారంగ శివుని పూజింపడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేమి, దయను సత్యంబు లోనుగా తలుపడేమి, కలుగనీటికి తల్లుల కడుపు చేటు అన్నారు. చేతులారంగ శివుని పూజింపడేమి, ఎంత గొప్ప పద్యం అసలు ఈ పద్యం. పూజ ఎలా చేయాలో తెలిసాటండి? చేతులారంగ శివుని పూజింపడేమి, చేతులు నొప్పెట్టేటట్టు శివ పూజ చేయాలట. నొప్పెట్టేటట్టు పక్కన పెట్టండి, శివరాత్రి రోజైనా శివాలయానికి వెళ్ళి ఇంత దళం వేస్తామో లేదో, అసలు మన భక్తి అంత గొప్ప భక్తి. చేతులారంగ శివుని పూజింపడేమి, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేమి. ఎప్పుడైనా భగవన్నామం చెప్తేనట ఎలా చెప్పాలో తెలుసా? అమ్మ గోవిందా అనమంటే ఇక్కడ ఉన్న చాలా మంది నిన్న అమ్మ గోవిందా అనండి నేను ఇంత మైకు పెట్టుకుని పెద్ద గొంతేసి అరుస్తుంటే వాళ్ళు ఏమంటారు తెలుసా? అందరూ ఉన్నారు కదండి, అందుకని ఈ అందరిలోని ఏదో అంటారు కదా, నలుగురితోని నారాయణ కులంతో గోవిందా అన్నట్టు గోవిందా అనండమ్మా అంటే భగవన్నామం పలకడానికి కూడా ఎంత సిగ్గో, ఎంత అమర్యాదో, ఏమిటో ఆ బద్ధకం, ఏమిటో ఆ బాధ. గోవిందా అనండి అంటే గోవిందా. మరి పక్కింటి వాళ్ళ గొడవ మీదకి వెళ్ళేటప్పుడు మరి ఇలాగైనా నీ మాట ఇలాగే వినపడుతుందా? నాలుగేదో వినపడుతుంది. మరి ఈ గొంతు ఎక్కడి నుంచి వచ్చింది కావాలా? అందుకే ఏం చెప్తున్నారు తెలుసా? అంత్యకాలమునందు ఆయాసము చేత తలతునో తలవనో తలుతునిప్పుడే, బ్రతికి ఉన్నన్నాళ్ళు నీ భజన మానను, మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూత లేచిచ్చి రాగ్గా భయము చేత నిన్ను బడయునేమో, కపవాత పైత్యముల్ కప్పగా శ్రమ చేత కంపమోద్భక నమ్మి కష్టపడుచు నారాయణానుచు నానాల్కతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో, నాటికి ఇప్పుడే నీనామస్మరణ చేతు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అన్నాడు. భగవన్నామం పలికేటప్పుడు ఎవరు వింటున్నారో ఎవరు వినడం లేదో అనేటువంటి తారతమ్యతే లేకుండా భగవన్నామం పలకవలసి వస్తేనట దిక్కులు పెక్కటిల్లేటట్టుగా భగవన్నామం పలకమని చెప్తున్నారు పెద్దలు. అందుకని రెండు చేతులు పైకెత్తి చెప్పండి ఒకసారి, హరహర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతయే హరహర మహాదేవ.
నమ పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, గట్టిగా గోవిందా, గోవింద గోవింద. అమ్మా, అయిపోయింది.